హాయ్ హలో అండి, welcome to Chinni's Tasty Foods. టిఫిన్స్లో కానీ అన్నంలోకి కానీ చాలా రుచిగా ఉండే ఈ పప్పుల పొడి ఆంధ్ర వంటల్లో ఒక ముఖ్యమైందండి. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూద్దాము. వాటికి కావాల్సిన పదార్థాలు: శనగపప్పు ఒక కప్పు, ఎండుమిర్చి ఆరు నుంచి ఎనిమిది వరకు కారాన్ని బట్టి, జీలకర్ర టీ స్పూను, ఉప్పు రుచికి సరిపడినంత, చిన్నుల్లిపాయలు నాలుగు నుంచి ఐదు వరకు తీసుకోవాలి, ఎండు కొబ్బరి పొడి హాఫ్ కప్పు. తయారు చేసే విధానం: ముందుగా ఒక మిక్సీ జార్లో ఎండుమిర్చి, సరిపడినంత ఉప్పు, కొబ్బరి పొడి, చున్నుల్లిపాయలు, జీలకర్ర ఇలా వేసుకొని మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు శనగపప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వేడివేడి అన్నంలో నెయ్యి కలిపి ఈ పప్పుల పొడి వేసుకుంటే అద్భుతంగా ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.